కోరుతాను. ఈ రోజు నుంచి 10 రోజులకి నా కొడుకు, నా కోడలు, చిన్న పిల్లలు 10, 7 ఏళ్ళు ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటారా? నేను నా భార్య డిటిసి ఆఫీస్లో కూర్చుంటాం. డబ్బులు కుదరదు కాదు, ప్రూవ్ చేయండి, జరుగుతుందని చేస్తారా? మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోసం ఐఏఎస్ అంటే ఐపీఎస్. సిగ్గులే మొత్తం గబ్బు పడిచింది మీరే ఐఏఎస్ ఐపీఎస్. మొన్న గలాట అయితే ఈ ఎస్పీ చెప్తాది నాకు, you have done justice అంట. మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే 7 కిలోమీటర్ల పై 2:30కు మేము పనుకొని నిద్రపోతుంటే వాడి కొడితే 307 rowdy sheeter law. Madam, you are a software engineer, you don't know ABCD of the constitution. How can you book rowdy sheeters? There is law. Overnight 3 కేసులు తీసుకొని రౌడీ షీటర్ అంటే you say that you పెద్ద ఇది చేసినావు నువ్వా? ఏం చేసినావు? తాడిపత్రి will burn. మాకు జస్టిస్ జరగాలి. Not burn అని మా ఊరు చేసుకోద్దాం. మాకు అన్యాయం చేసిన వాళ్ళు అందరినీ ఏమి మీరు పోలీసులు అయితే ఏం చేస్తారు? నాకు తెలుసు. While I'm in duty, he has come do justice. ఏంటికి ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం గబ్బు పట్టింది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేమో పని చేయాల. ఒకటి పెద్ద బంగ్లా కట్టారు మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు తెచ్చుకున్నారు. ప్రతి ఒక్కటి your corrupt, awful corrupt, especially my transport. You had to, I'm asking an enquiry. My by DTC and transport people. మేము ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లే బ్రేక్స్ హోటల్లో చెప్తాను బాద్రా, మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు.
ఏమనుకుంటారా మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు why I was with him is honesty man, something is done to the AP government, AP పీపుల్కి. ప్లీజ్ సార్, నేనేమన్నాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను. వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాలి. పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణంగా చెప్తున్నాను సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు, ఏం సార్, ఎంత దూరం పోతే అంత దూరం పోతారా? బ్రేక్స్ పెట్టడంలో చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? ఏ బ్రదర్, ఏమనుకుంటున్నారా నా కొడకల్లారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. సే ఎంత దూరమైనా పోతా, no problem of 302 case అన్ని. Yes, I need justice. మా ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చుంటారు ఈరోజు కూడా. నాకేమి తెలియదు. ఏ అట్టిగా 2 రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ మినిస్టర్స్ పెట్టారు. తమాషా సార్ అంటే ఈ అబ్బా నా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ము తిని. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. డబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. మీకెలా బాధ? నాకు లేదా బాధ? నరకుద్దా నరకుద్దా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you DTC that this is SP also I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that I'm దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డిటిసి అయితేనే.